భారీ వర్షాలతో అయితే ఏపీ తలడిల్లిన సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా విజయవాడ అయితే భారీ వర్షాలతో అతలకుతలమైంది. విజయవాడ జల దిగ్బంధంలో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికి కూడా పలు కాలనీలు అయితే నీటిలోనే ఉన్నాయి. చాలామంది ఆహారం కోసం అలాగే పాల ప్యాకెట్ల కోసం అయితే బిల్డింగ్లపై ఉండైతే ఆర్తనాదాలు చేస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ మధ్య ఒక అంటే సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. ఒక చిన్న పాపనైతే ఒక బాక్స్లో ఇట్లా తొట్టెలో తీసుకెళ్ళినట్లుగా అయితే మనకు ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఈ దృశ్యం చూసినట్లయితే చాలామంది కదిలిపోతున్నారు. విజయవాడకి ఇలాంటి పరిస్థితి వచ్చిందా ఏంటని చెప్పేసి అయితే బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనైతే వాతావరణ శాఖ అయితే ఒక షాక్ ఇచ్చింది. ఏంటంటే బంగాళాఖాతంలో గురువారం రోజు మరొక అల్పపీడనం ఏర్పడుతుందని, ఈ అల్పపీడన ప్రభావంతో అయితే ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే విశాఖ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. దీంతో అయితే విజయవాడ వాసులు అయితే భయంతో వణికిపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికి కూడా వారు తేరుకోలేదు. ఈలోగానే మరో అల్పపీడనం అంటూ వాతావరణ శాఖ చెప్పడంతో అయితే తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మనం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, యానం, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో అయితే ప్రజలు కావచ్చు, అక్కడ అధికార యంత్రాంగం కావచ్చు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే అక్కడ ప్రభుత్వం అయితే సహాయక చర్యలు చేపట్టినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో కూడా అధికారులు వెళ్ళలేకపోయారు. చాలా ప్రాంతాలు కొన్ని వీడియోలు మనం చూసినప్పుడైతే చాలా మనసును అయితే కలిచివేసింది. ఎందుకంటే ఒక లేడీ అయితే చిన్న పాపను ఎత్తుకొని తన బిడ్డకు ఆహారం లేదంటూ చేస్తున్న ఒక సైగను కూడా యావత్ ప్రపంచాన్ని కదిలించింది. సో విజయవాడలో దారుణ పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈలోగానే మళ్ళీ వర్షాలు అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడంతో అయితే అక్కడ విజయవాడ వాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.